ఇప్పుడు నేను మళ్ళీ నేను అడుగుతున్న దాన్ని మీకున్న విశ్లేషణాత్మకమైన శక్తిని ఆధారపడి నేను చెప్తున్నా. ఇప్పుడు ఈ హైడ్రా అన్నది ఏమి మైనస్ అవ్వదుగా మీకు?
హైడ్రా మంచి పని అన్న. ఒకటి గుర్తుపెట్టుకున్నా, హైడ్రా చాలా మంచి పని చెప్పమంటావా? ఇప్పుడు చెరువులు చెరువులు నేను హుస్సేన్ సాగర్ పక్కన అన్ని కట్టారు, ఉస్మాన్ సాగర్ ఉస్మాన్ సాగర్ గండిపేటలు అన్ని పక్కన ఇల్లు కట్టారు.
అంటే అవును.
నేను ఒకటే అడుగుతా, నువ్వు హైడ్రా మంచిదో కాదో నువ్వు చెప్పు. ఈ చెరువులు అన్నిటిలో నువ్వు కూర్చున్న మలాలు మూత్రాలు అన్నీ ఆ చెరువులో కలుస్తున్నాయి. ఆ నీళ్లు మొత్తం తీసుకొచ్చి మళ్ళీ కడిపి మంచినీళ్ళుగా నీకు ఇస్తున్నారు. నువ్వు తాగుతావా? నిజంగా నువ్వు తాగుతావా?
ఎవరు తాగుతా?
అది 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 తాగు తాగుతాను అంటేనేమో హైడ్రా మంచిది కాదు. పక్కాడు అశుద్ధాలు కూడా మేము తాగుతామండి, పక్కాడు వాడు ఉచ్చబోసినా వాడు ఎరిగినా దాన్ని వాటర్లో కలుపుకొని తాగుతామంటే చెడ్డది.
హైడ్రా చెడ్డది
ఛీ దీని అమ్మ హైడ్రా చాలా తప్పు నిర్ణయం తీసుకున్నాడు రేవంత్ రెడ్డి గారు.
రెడ్డి గారు.
కానీ మనకి మంచి నీళ్ళు ఇవ్వాలి, మంచి గాలి ఇవ్వాలి. బెంగళూరు లాగా వర్షం వస్తే మునిగిపోకూడదు, ఢిల్లీలాగా కాలుష్యం కాకూడదు, బాంబేలాగా గజిబిజి కాకూడదు, వరదలు వచ్చి కొట్టుకుపోకూడదు.
మెడ్రాస్ లాగా వరదలు వచ్చి
మనం హాయిగా బతకాలి అని ఉంటే ఈరోజు తాత్కాలికంగా కొంతమంది బాధ ఉండొచ్చు బాధ ఉండొచ్చు కానీ భవిష్యత్తుకు హైడ్రా వరం. నీ రాజకీయ లబ్ధి కోసం మేము పల్లె నిద్ర, ముసి నిద్ర, ఇంకో నిద్ర, ఇంకో బుధర అనొచ్చు. కానీ రాజకీయ లబ్ధి కోసం నిజంగా పెట్టి హైడ్రా వాళ్ళందరికీ వేరే ఇళ్ళు ఇస్తున్నాడుగా, బ్రహ్మాండం ఇళ్ళు ఇస్తున్నాడుగా, బ్రహ్మాండం ఇళ్ళు ఇస్తున్నాడుగా.
అదేలే
ఏమండి ఇప్పుడు కొట్టేశాడు, నువ్వు అందరూ ఎందుకు కొట్టట్లా? చాలామంది కొట్టేయచ్చుగా, కొట్టేసుకున్నా తప్పున్నాళ్ళే కొట్టేసి దానికి మనం తప్పు అనుకుని ఆ రోజు మనకి బాధ అనిపిస్తుంది. ఫోటో అన్న ఎవడైనా చచ్చిపోయినప్పుడు అనవసరంగా చచ్చిపోయాడండి, చాలా మంచివాడండి వీడు, బ్యాడ్ లక్ అండి అని మనం చచ్చిపోయినప్పుడు పోయి అంటాం కదా.
అవును.
మళ్ళీ కారు ఎక్కంగానే మన ఫోన్లో వచ్చి మిస్డ్ కాల్ చూసుకొని, ఏమండి మా ఫ్రెండ్ చచ్చిపోతే వెళ్ళి వచ్చామండి, ఇంకేంటి కబుర్లు, నేను బ్యాంక్కి వస్తున్నా మీరు వచ్చేయండి బ్యాంక్కి అనగానే అయిపోయాయి. ఇంటికి వెళ్ళి స్నానం చేసామా, ఆ గోగా షేవింగ్ చేసుకున్నామా, టిఫిన్ చేసామా, మన పనిలో పడిపోయాం. మళ్ళీ పదిహేను రోజులు వీలైతే వస్తాం, రాము,
లేకపోతే లేదు, లేకపోతే లేదు.
మనం ఇప్పుడు ఆడు చచ్చిపోయాడు అని ఇట్లా ఏలు చూస్తే మనం చచ్చిపోయేటాక ఎవడు రాడు మనకి, అదే.
మన పనులు ఎవడు
అందుకని జీవితం అనేది.
ఇప్పుడు ఇంకొక మాట ఇంకొక మాట గణేష్ గారు, చాలా విచిత్రంగా కొండా సురేఖ గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు కూడా మీరు ఏం మాట్లాడలేదు ఎందుకు అంటే నాకు నాకు అర్థం కాని ప్రశ్న మాత్రమే అడుగుతున్నాను సుమండి.
అన్న నేను నేను అన్న నేను నిబద్ధత గల కాంగ్రెస్ కార్యకర్తని. మా వాళ్ళు ఇప్పుడు నా కొడుకు తప్పు చేసినా, నా వాళ్ళు తప్పు చేసినా నా కొడుకు దొంగ అని నేను అనలేను, నా కొడుకు తప్పు చేసినా నేను అన్ను. నా మనసులో ఉండే పర్సనల్గా అక్క నువ్వు అట్లా మాట్లాడుకుంటే బాగుండేది అని అంటా అంటా కానీ నేను అన్ను అనలేదు, కలిసినప్పుడు చెప్తా అక్క అంటాను, అంతేగాని నేను విపరీతంగా ఎదురు తిరిగి మాట్లాడింది నుంచి ఎందుకంటే
అంటే మనం చా మనం బేసిక్గా సినిమా పర్సన్స్, మీరు అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీని మించిన ఇండస్ట్రీ లేదు. మనం ముప్పై ముప్పై ఐదు ఏళ్ళగా నా ఇంకా
నేను ఆవిడకి నేను పర్సనల్ కలిసినప్పుడు చెప్తా అక్క అట్లా అనమాకలేక అని చెప్తా. కానీ
పబ్లిక్ అయిపోయింది అసలు సమంత గురించి ఆవిడ ఆ విధంగా మాట్లాడడం ఏంటి, నాగార్జున గారి ఫ్యామిలీని ఆ విధంగా రచ్చకెక్కించడం ఏంటి, మీలాంటి వ్యక్తి ఊరుకోవడం ఏంటి అన్నది నేను నాకు అర్థం కానిది. ఇదేం ప్రశ్న కాదు, నా సందేహం.
నేను కాంగ్రెస్ మనిషిగా నేను ఏం మాట్లాడలేనన్నా, ఆవిడ అనుకుని ఉంటే బాగుండేది, ఆవిడ అనుకు అక్క అనుకుని ఉంటే బాగుండేది.
పార్టీ
చేదే పొరపాటు అన్న, మనుషులు నాకు పొరపాట్లు చేస్తారన్న.
అదే కేటీఆర్ కేటీఆర్ గారి మీద అక్కసుతో ఆవిడ ఆ అక్కసు అంతా డైవర్ట్ చేసి వీళ్ళు భుజాల మీద తుపాకీ పెట్టి కేటీఆర్ని పేల్చడానికి ట్రై చేసిన సందర్భం అది. నేను ఆ తర్వాత నేను దాని మీద వీడియో కూడా చెప్పింది, చాలా పొరపాటు అది. ఎందుకంటే
పోన్లేండి, అది అయిపోయిందిగా, అయిపోయింది. చిన్న కోర్టులో ఉంది వ్యవహారం, మనకి ఎందుకులేనా.
అవునా, అవును
కోర్టుకు వెళ్ళారు కదా, సరే చూసుకుంటారు అది. కానీ అట్లాంటి
తర్వాత ముఖ్యమైన విషయం, మీరు అసలు సినిమా నిర్మాణం అన్నదానికి మీరు ఎందుకు దూరంగా ఉన్నారు?
దూరంగా లేనన్నా, అనుకోకుండా దూరం జరిగింది.
అదే మరి
నా గమ్యం నా నా అదంతా సినిమానే. తప్పకుండా సినిమాలు తీస్తా, తప్పకుండా ఇండస్ట్రీలో ఇండస్ట్రీని బ్లాక్ బస్టర్లు ఇస్తా, అందులో డౌటే లేదు.
అంటే ఎప్పటి నుంచి
నేను అనుకుంటున్నా ఈ ఈ మంచి సినిమా తీస్తే అన్న ఎంట్రీ ఎట్లా ఉండాలంటే,
రీ ఎంట్రీ ఎంట్రీ కాదు,
రీ ఎంట్రీ ఎట్లా ఉండాలంటే మామూలుగా ఉండకూడదు.
ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ లాగా ఉండాలి,
అట్లా ఉండాలి, అట్లా తీయాలి. ఏదో సినిమా తీసాం, సినిమా తీయటం ఎంతసేపు అన్న, రోజు పది క్లాపులు కొట్టచ్చు.
కరెక్ట్. బట్ చిరంజీవి గారితో మీరు ఏమి ప్లానింగ్ అవకాశం లేదా? మీరు అడిగారా?
అడగలేదు.
ఎందుకంటే ఇప్పుడు మీరు చాలా అత్యంత సన్నిహితులు వాళ్ళ కుటుంబానికి.
అని అట్లా మనం అది నేను అనుకుంటున్నా కదా, వాళ్ళు అనుకోవాలిగా. అట్లా అదేముంది. కానీ చిరంజీవి గారు ప్రజలు తెలుగు జాతికి సన్నిహితులు.
అఫ్ కోర్స్
ఇండస్ట్రీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు నేనున్నాను రియాక్ట్ అయ్యే మహోన్నత వ్యక్తి మెగాస్టార్ జర్నలిస్టులు కానీ ఒక కాదు, జర్నలిస్టులు కానీ ఒక ఏ ప్రొడక్షన్లో రంగం కానీ ఎవడున్నా కానీ, అందుకని అన్న దేవుడు ఆయనకు అన్ని ఇచ్చాడు, ఆ స్టేటస్ ఇచ్చాడు.
దానిలో డౌటే ఉంది.
అట్లా మంచి తను నడుస్తుంటే నేను అంటా కదా, ఆయన ఒక లిమిటెడ్ ఎడిషన్ రా నాయన, లిమిటెడ్ పీస్ అది. భగవంతుడు భగవంతుడు సృష్టించిన లిమిటెడ్ పీస్లు ఉంటాయి కొన్ని, అందులో ఆయన చిరంజీవి అన్నట్టు ఒక లిమిటెడ్ పీస్. చిరంజీవి పుట్టాడు, ఆయనతో పాటు వచ్చిన సమకాలీకులు అందరూ, ఆయనతో వచ్చిన వాళ్ళందరూ ఎట్లున్నారు, ఆయన ఎట్లున్నాడు.
నేను ఈ ప్రశ్న మొట్టమొదటి మిమ్మల్ని అడుగుతున్నాను ఈ కంటెంట్ మీద. నేను రాసిన కంటెంట్లు ఉన్నాయి, నేను ఈ వీడియోలు చెప్పినవి ఉన్నాయి, కానీ వ్యక్తిగతంగా నేను అడగడం అన్నది మీరే మొట్టమొదటి వ్యక్తి. చిరంజీవి గారికి భారతరత్న రావడం మీద మీ తాలూకు ఒపీనియన్ ఏంటి చెప్పండి?
రావడం అది ఆయనకు మనం మన భారతరత్న గౌరవించుకున్నట్టు అని ఫీల్ అవుతాను నేను.
ఎందుకంటే ఆయనకు అర్హత ఉందన్న.
మీకు దండం అండి బాబు అసలు.
ఆయన భారతరత్న మనం గౌరవించుకోవాలంటే చిరంజీవి గారు లాంటి వాడికి ఇవ్వాలి. ఏంది సార్, ఎక్కడ మనిషి ఆయన, ఏంది ఆయన, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం వచ్చాడు, ఒక కాంట్రవర్సీ ఉంది ఆయనకి, ఒక వ్యవహారం. మనం భారతరత్న గౌరవించుకోవాలంటే చిరంజీవి గారు లాంటిని చూజ్ చేసుకోవాలి.
కరెక్ట్.
ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టుకున్నాడు.
బ్లడ్ బ్యాంక్ ఏంటి ఒక కార్యక్రమం ఏంటి?
కాదు, ఒకట కాదు, ఒక క్యారెక్టర్ ఏంటి, ఒక అచీవర్, ఒక మనిషి, ఒక మానవత్వం, ఒక మంచితనం, ఒక నై ఒకడిని ఒకడిని ఎవడ సమాజ సేవ అయినా పక్కన పెట్టన్నా చాలామంది అన్నీ చేయటం కాదు, ఆయన మనసు ఒకటి చెడు కోరుకోడు, ఆయన మనసు ఒకటి చెడు కోరుకోడు.
సమాజ సేవ అన్నది
ఆయన భారతరత్న డెఫినెట్గా వస్తుంది, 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 వస్తుంది.
అదే ఇప్పుడు ఆయన అంటే బాలయ్య బాబు గారికి పద్మవిభూషణ్ అని అదొకటి న్యూస్. ఇప్పుడు నెక్స్ట్ చిరంజీవి గారికి భారతరత్న అన్న దాని మీదే చర్చలు సినిమా ఇండస్ట్రీలో చాలా వేడిగా వాడిగా జరుగుతున్నాయి.
అర్హత ఉంది, వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే భారతరత్న వయసు అయిన మా సచిన్ టెండూల్కర్ గారు కూడా భారతరత్న ఇచ్చారు కదా సార్.
చిన్న కుర్రాడు కదా భారత్ అంటే, youngest Bharat Ratna two hundred percent.
Chiranjeevi గారికి టూ hundred percent వస్తున్నా, Megastar Bharat Ratna వస్తుంది, తీసుకో.
అవును, ఈ మన తెలంగాణలో అవార్డుల గురించి అసలు మాట్లాడట్లేదు ఏంటి సార్?
చేస్తున్నారుగా, చేస్తున్నారు. బట్టన్న మొన్న నాలుగైదు మీటింగులు పెట్టాడు, చేస్తున్నారు.
గద్దర్ అవార్డ్సేనా?
గద్దర్ అవార్డ్స్ అని పెట్టారు.
ఓకే,
సార్ నా కొడుకులు మమ్మల్ని సరిగ్గా అంటలు కానీ చాలా మంచి గవర్నమెంట్ అన్న కాంగ్రెస్ గవర్నమెంట్. ఎవరికైనా యాక్సెస్ తలుపు తీసుకుని వెళ్ళొచ్చు అన్న. మీకు అర్థం కావట్లా, ఎవరి దగ్గర తలుపు తీసుకుని వెళ్ళొచ్చు.
కాంగ్రెస్ కల్చరే అది, కాంగ్రెస్ కల్చర్ అది. అవును
మీరు మరీ ఎక్కువ అందుబాటులో ఉంటే విలువ ఉందన్నట్టు మా మంత్రులు మా ముఖ్యమంత్రి అందుబాటులో ఎక్కువ ఉండటం వల్ల ఏమనుకో ఎవరు పడితే వాడు మాట్లాడుతున్నారు.
అవును
కానీ మా వాళ్ళు కూడా చిన్న చిన్న తప్పులు అదే ఆఫీసర్లను కంటిన్యూ చేసి వాళ్ళు చేసినట్టుగా దాని మీద మాకు ఉంటుంది. కానీ కాంగ్రెస్ బ్యూటీ ఎంత గొప్పదండి కాంగ్రెస్ పార్టీ.
అవును, దానిలో డౌట్ లేదు. హైలీ డెమోక్రటిక్ పార్టీ కదా కాంగ్రెస్ అది, రాచరిక వ్యవస్థ కాదు కదా కాంగ్రెస్.
మీరు ఏందండి, ఎవరినైనా కాదు ఎవరినైనా అద్భుతంగా చేస్తే ఒకటితో. ఇప్పుడు ఒకటి చెప్తున్నా సార్, వేరే రాష్ట్రాల దగ్గర ఎక్కడన్నా వేరే పంతి పట్ల ముఖ్యమంత్రి కూర్చుంటే పక్కన మంత్రులందరూ ఇట్లా నుంచొని దూరం దూరం నుంచొని ఉంటారు.
అవును,
మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటే పక్కన మంత్రులందరూ సమకాలికులు, కొలీగ్స్.
అదే ఆ ఫ్యూడలిజం లేదు,
హెడ్ హెడ్ మాస్టర్కి మాస్టర్కి తేడా ఏముంటుంది? ఒక వాళ్ళు పిల్లల వాళ్ళు పిల్లల క్లాసులు చెప్పాలి, వీళ్ళు చెప్పాలి.
ఏం లేదు, ఏం లేదు. ఒక అను
హెడ్ మాస్టర్కి అంత బ్యూటీ కాంగ్రెస్ పార్టీ.
పిల్లలు చెప్పాలి. నన్ను దానిలో డౌట్ లేదు.
మీరు కాంగ్రెస్ పార్టీని ఊరికే కాంగ్రెస్ పార్టీ అది ఇది అంటే నాకు అనిపిస్తుంది, ఏమో ఏంద్రా కాంగ్రెస్ పార్టీని అంటారా అనుకుంటా నేను.
అదే అంటే ఏం లేదు, ఈ పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం దాని తాలూకు ఇంపాక్ట్, దాని తాలూకు ప్రభావం,
దా అది ఆ ఇంపాక్ట్ వీళ్ళు ఇచ్చిన దాన్ని కూడా మా వాళ్ళు కరెక్ట్గా వాడాలి, జనంలోకి పంపించాలి, జనంలోకి ఎక్స్పోజ్ చేయాలి. ఒరే నాయన, గతంలో ఇది, ఇప్పుడు ఇది, మీరు ఆలోచించుకోండి. పదవులు రాంగాలు ఇంట్లోకి వెళ్ళి కూర్చొని నాకు పదవి వచ్చింది కదంటే కాదు. పద పదవి వచ్చిన ప్రతి ఒక్కడికి పదవి అనేది అలంకారం కాకూడదు. ఏకే ఫార్టీ సెవెన్ గన్నిస్తే సైనికుడు ఎట్లా ఉండాలో అవకాశాన్ని గన్తో టక్ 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 కాల్చి చేస్తుండాలి.
ఒక అవకాశాన్ని వాడుకోవాలి వాడు.
శత్రు శేషాన్ని నాశనం చేయటమే పదవ.
కరెక్ట్ కరెక్ట్.
ఆ, శత్రుశేషాన్ని నాశనం చేయకుండా పదవరాంగాలు ఇంట్లో పడుకుంటే ఎట్లన్నా?
కాదు, యుద్ధం చేయడానికి అది ఒక ఆయుధం.
అయ్యా, ఏదో ఆ- ఆయుధానికి మీకు ఇచ్చిన లైసెన్స్ అది.
ఎగ్జాక్ట్.
ఏకే ఫార్టీ సెవెన్ మీ చేతిలో పెట్టారు. ఏకే ఫార్టీ సెవెన్ చేతిలో ఉన్నప్పుడు ఎందుకు ఊరికే తుడుచుకొని పెట్టుకోవడానికి కాదు, ఏకే ఫార్టీ సెవెన్తో శత్రువులను కాల్చేయమని చెప్తున్నారు.
కాదండి, కాదు కాదు, మీరు నేను ఇప్పుడు మీ ఇందాక మీ రూమ్ లో చూశాను, అన్ని పుస్తకాలు ఒక లైబ్రరీ లాగా.
ఆ కాల్చండి మీరు. ఆ. ఉమ్.
మీరు బుక్స్ చదువుతారా?
మచ్చ- నాకు ఇష్టమైంది అదే అన్న.
అవునా?
ఆ, నేను ఏ రోజు నాలుగైదు పేజీలను ఏదో ఒక బుక్ చదువుకుంటాను, నాకు ఇష్టం.
అదే మీ అంతే మీ మాటకారితనం అంతా.
మాటకారితనం కదా నా బుక్ చదివితే ఏదో వాస్తు చరిత్ర అన్న గొప్పదే నాగేంద్ర అన్న. పెద్ద పెద్ద వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అన్న, వాళ్ళు రాసిన ప్రతి వరడు మనం ఎప్పటికి అప్డేట్ కావాలన్నా. మన చిన్నప్పుడు చిన్నప్పుడు మనకు హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో టెలిఫోన్ ఫోన్ వచ్చిన కొత్తలో నోకియా అని ఒక ఫోన్ ఉండేది.
అవును, ఎస్ ఎస్ గుర్తుంది.
నోకియా. ఎందుకు లేదు ఇప్పుడు ఆ ఫోను? ఆ ఫోన్ ఎందుకు లేదన్న ఇప్పుడు?
ఎన్నో మారిపోయి వెర్షన్స్ ఎన్నో మారిపోయి
కాదా? యాపిల్ ఫోన్ ఇప్పుడు పదహారో వెర్షన్.
అవును.
ఆ యాపిల్ ఫోన్ రాగాలే అక్టోబర్లో వస్తుంది, సెప్టెంబర్లో అక్టోబర్లో ఒక వన్ మంత్ నుంచి నాకు ఫోన్ కావాలని ఎందుకు యాంగ్జైటీగా ఉంటాం? అప్డేట్ చేస్తాడు వాడు.
అప్డేట్ చేస్తాం.
మనం కూడా అప్డేట్ కావాలన్నా. మనం యాపిల్ ఫోన్ ఒక ఫోన్ అప్డేట్ అయితేనే దానికి అంత పిచ్చి, మనిషి అప్డేట్ కాకపోతే ఎవడు పట్టించుకుంటాడన్నా?
అమ్మో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.